పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో పనులు చకచకా జరుగుతున్నాయనేటువంటి వార్తలు రోజు వింటున్నాం. అయితే అమరావతి కేంద్రంగా రాజకీయ పార్టీల కార్యకలాపాలకు సంబంధించినటువంటి కార్యాచరణ కూడా శరవేగంగా ముందుకు పోతుంది. ఇందులో ముఖ్యంగా జనసేన పార్టీ ముందంజలో ఉంది. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యాలయం అమరావతి పరిసరాల్లో అంటే మంగళగిరి హైవే పైనే ఉన్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే. ఇదే క్రమంలో జనసేన పార్టీకి సంబంధించిన నూతన కార్యాలయం పనులు శరవేగంగా సాగుతున్నాయి. దానికి సంబంధించినటువంటి దృశ్యాలను మనం స్క్రీన్ పైన చూస్తున్నాం. ఎందుకంటే జనసేన పార్టీ ఇప్పటికే మంగళగిరి హైవే అంటే విజయవాడ గుంటూరు హైవేలో వచ్చేటువంటి మంగళగిరి దగ్గరలో సమీపంలో జనసేన పార్టీ ఒక పార్టీ కార్యాలయాన్ని నిర్వహిస్తుంది. అక్కడే జనవాణి లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలానే ఆ కార్యాలయానికి ఆనుకుని ఉన్నటువంటి ప్రదేశంలోనే క్యాంప్ ఆఫీస్ కింద deputy cm pawan kalyan కూడా తన కార్యకలాపాలను నిర్వహిస్తూ వస్తున్నారు. ఇదే క్రమంలో పక్కనే ఉన్నటువంటి స్థలంలో 5 అంతస్తుల భవన నిర్మాణం శరవేగంగా సాగుతుంది. ఈ భవన నిర్మాణాన్ని గతంలోనే 2019, 2020, 2021లోనే ప్రారంభించినప్పటికీ కొంత స్లోగా పనులు నడిచిన ఇప్పటివరకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత 6 నెలలుగా శరవేగంగా జనసేన పార్టీ నూతన కార్యాలయ భవనం నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. మ్యాక్సిమం వచ్చే దసరా నాటికి ఈ కొత్త భవనం నుంచి కార్యకలాపాలను ప్రారంభించాలని జనసేన అధినేత pawan kalyan భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకసారి చూద్దాం ఈ కార్యాలయానికి సంబంధించినటువంటి ప్రత్యేకతలు ఏంటి, అసలు నిర్మాణ పనులు ఎంతవరకు వచ్చింది. ప్రధానంగా ఇది హైవే పైన ఉన్నటువంటి భవనం. ఇది హైవే పైన, ఎందుకంటే విజయవాడ గుంటూరు హైవే నేషనల్ హైవే, చాలా ప్రముఖమైనటువంటి రహదారి ఇది. ఈ దారిలో ఎవరు వెళ్ళినా కానీ కనిపిస్తూ ఉంటుంది. జనసేన పార్టీకి సంబంధించి ఒక కిర్బీ స్ట్రక్చర్లో అంటే ఒక సింగిల్ ఫ్లోర్ షెడ్ కింద ఏర్పాటైనటువంటి భవనాన్ని మనం ఇంతకాలం చూస్తున్నాం. ఇప్పుడు దాన్ని ఆనుకుని ఉన్నటువంటి ప్రదేశంలోనే ఒక భవన నిర్మాణం జరిగింది. ఆ భవన నిర్మాణాన్ని చూస్తే 5 అంతస్తుల భవనంగా ఇది కనిపిస్తుంది. ఈ 5 అంతస్తుల భవనానికి సంబంధించినటువంటి పనుల్ని, ఎందుకంటే ఇంటీరియర్ వర్క్స్ అనేది కొంత సమయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఉప ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు, అంటే పార్టీ అధినేత pawan kalyan ఆదేశాల మేరకు వీలైనంత వేగంగా ఇక్కడ పనులు ప్రారంభించాలని నిర్ణయించారు. అందుకనే అవుట్ సైడ్ స్ట్రక్చర్ని పూర్తి చేసేటువంటి పనుల్లో ఇంజనీరింగ్ నిపుణులు అలానే ఈ కాంట్రాక్ట్ సిబ్బంది కూడా నిమగ్నమై ఉన్నారు. ఈ లాంగ్ వ్యూలో చూస్తే ఇక్కడ నేషనల్ హైవే మనకి కనిపిస్తూ ఉంటుంది. విజయవాడ గుంటూరు హైవే అందరికీ తెలిసినటువంటి హైవే. చాలా వరకు ఇది లాంగ్ వ్యూలో చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి స్ట్రక్చర్లో ప్రధానంగా ఈ స్ట్రక్చర్లో కనిపిస్తున్నటువంటి ఈ నిర్మాణం ప్రస్తుతం ఇక్కడ వాడుతున్నటువంటి నడుస్తున్నటువంటి పార్టీ కార్యాలయ భవనం కింద మనం దీన్ని చూడాలి. ఈ ప్రదేశం మొత్తం కూడా జనసేన పార్టీకి ప్రస్తుత కార్యాలయంగా ఉంది. ఇక మిగతా అంతా కూడా పార్కింగ్, చిన్న చిన్న కార్యక్రమాలు ఉన్నాయి. దానికి పక్కనే ఈ 5 అంతస్తుల భవన నిర్మాణం జరుగుతుంది. ఇది 5 అంతస్తుల్లో దీన్ని నిర్మిస్తున్నారు. మొత్తం G+5 floors ఉన్నటువంటి భవనం అనమాట. పూర్తి స్థాయిలో జనసేన పార్టీ కార్యకలాపాలకి రాబోయేటువంటి రోజుల్లో ఇదే వేదిక కాబోతుంది. ఈ పనుల్ని వీలైనంత వేగంగా పూర్తి చేయాలనేటువంటి ఆదేశాలు పార్టీ అధినేత pawan kalyan ఇప్పటికే ఇచ్చారు. ఇది హైవే పైన ఉండడం, అలానే అమరావతి నుంచి డెవలప్ చేస్తున్నటువంటి ఇంటర్నల్ రోడ్ సిస్టమ్స్ కూడా, ఇంటర్నల్గా అమరావతిలో ఉన్నటువంటి రహదారి వ్యవస్థ మొత్తం 6 చోట్ల నేషనల్ హైవే కనెక్ట్ అయ్యే విధంగా మాస్టర్ ప్లాన్ రూపొందించారు. సో దీనికి సమీపంలోనే క్యాపిటల్ ఏరియా నుంచి వచ్చేటువంటి రహదారి కూడా కనెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది రాజధానికి రాకపోకలకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. రాబోయేటువంటి రోజుల్లో మ్యాక్సిమం 6 నెలల నుంచి 7 నెలల సమయంలో దసరా నాటికి పనులు పూర్తి అయితే కనుక, ఇంటీరియర్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోతే ఇక్కడి నుంచే పార్టీ కార్యకలాపాలు నిర్వహించాలనేటువంటి ఆలోచన పార్టీ అధినేత చేస్తున్నారు. దీంతో అవుట్ సైడ్ వర్క్స్ అన్నీ కూడా శరవేగంగా పూర్తి చేస్తున్నారు. ప్లాస్టింగ్ వర్క్స్ కొంత భాగం మీరు గమనిస్తే కనుక పెయింటింగ్ కూడా వేసి ఉంది. సో కొన్ని టెస్ట్ ట్రయల్ పెయింట్స్ వేస్తున్నారు. త్వరలో దానికి పెయింటింగ్ ప్రక్రియను కూడా పూర్తి చేయాలి. వైట్ కలర్ భవనంగా ఇది దర్శనమివ్వబోతుంది. ఈ భవనానికి సమీపంలోనే దాదాపు ఒక 3-4 కిలోమీటర్ల దూరంలోనే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం ఉంది. అలానే ఇదే హైవే ఇంకా ముందుకెళ్తే తాడేపల్లి దగ్గరలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రధాన కార్యాలయం ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి నివాసం దగ్గరే ఉన్నటువంటి కార్యాలయం అది. అంటే ప్రధానమైనటువంటి పార్టీలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి 3 పార్టీలకు సంబంధించినటువంటి కార్యాలయాలు నేషనల్ హైవే మీదే ఉన్నాయి. జనసేన పార్టీకి సంబంధించి క్రౌడ్ ఎక్కువ వచ్చినప్పుడు క్రౌడ్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకని సువిశాల ప్రాంగణాన్ని అప్పట్లోనే తీసుకున్నారు. ఇప్పటివరకు కిర్బీ స్ట్రక్చర్లో ఉన్నటువంటి నిర్మాణంలో కార్యాలయం నడిచింది. వీలైనంత వేగంగా ఈ పనులు పూర్తయితే పర్మనెంట్ బిల్డింగ్లోకి షిఫ్ట్ చేసేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందులోనే అధినేత Pawan kalyanకి సంబంధించినటువంటి ఆఫీసు, అలానే క్యాంప్ ఆఫీస్కి ఏర్పాట్లు కూడా జరుగుతాయనేటువంటి చర్చ నడుస్తుంది. భవన నిర్మాణం పూర్తయిన తర్వాత ఫ్లోర్ ప్లాన్కి అనుగుణంగా ఈ మార్పులు చేస్తారు. ఇప్పుడు గమనిస్తే కనుక ఈ బిల్డింగ్ ఎదురుగా ఉన్నటువంటి ప్రదేశాల్లోనే అనేక టెంట్లు వేస్తున్నాయి. జనవాణి కార్యక్రమం నిర్వహించేటువంటి క్రమంలో అర్జీదారులు, ప్రజలు ఎవరైనా కానీ పార్టీ నాయకత్వాన్ని కలవాలంటే ఇక్కడికే వచ్చి వేచి చూసి, అలానే రాష్ట్ర పార్టీ కార్యాలయం లోపలికి అవసరమైనటువంటి వ్యక్తుల్ని ఆహ్వానించి వారితో చర్చలు జరపడం కానీ, వాళ్ళకి సంబంధించిన సమస్యలు తెలుసుకోవడం కానీ ఇంతకాలం జరుగుతూ వచ్చింది. సో పూర్తి స్థాయిలో అవుట్ సైడ్ స్ట్రక్చర్ కనుక అయిపోయి పెయింటింగ్ అయితే ఇంటర్నల్ వర్క్స్ జరిగేటువంటి సమయంలో దాదాపుగా ఐరన్ షేడ్ షీట్స్ ఇవన్నీ కూడా రిమూవ్ చేసేటువంటి అవకాశం ఉంది. దాంతో హైవే మీద ఒక ప్రముఖమైనటువంటి భవనంగా జనసేన పార్టీ కార్యాలయం రాబోయేటువంటి రోజుల్లో తలతలలాడే తెలుపు రంగులో దర్శనమివ్వబోతుంది. మ్యాక్సిమం దసరా నాటికి జన సైనికులకి సంబంధించి ఈ కళ సాకారం అవుతుందని చెప్పని అంచనా వేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.